సన్ఫ్లవర్ అని మనం విని ఉంటాం. దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, అది సూర్యుడు ఎటువైపు అయితే తిరుగుతూ ఉంటాడో ఆ పువ్వు కూడా అటువైపు తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అందులో ఉన్నటువంటి గింజలు ఎదుగుటకు అవసరమైనటువంటి ఆ యొక్క సూర్య కిరణములను తీసుకోవడానికి అవి అంత అలర్ట్గా ఉంటాయి. కాబట్టి ఉదయించినప్పటి నుంచి అస్తమించే వరకు సూర్యుడు ఎటువైపు అయితే తిరుగుతూ ఉంటాడో ఈ యొక్క పువ్వులు కూడా అటువైపు తిరుగుతూ ఉంటాయి. అందుకే తెలుగులో దానికి పెట్టినటువంటి పేరేంటంటే ప్రొద్దు తిరుగుడు పువ్వు. అంటే అది సూర్యుడు ఎలా అయితే తిరుగుతూ ఉంటాడో ఆ విధంగా అది తిరుగుతూ ఉంటుంది. మనము కూడా మన దినములు నీడవలే దాటిపోయేటువంటివని గుర్తించి మన యొక్క ఫోకస్ అన్నటువంటిది క్రీస్తు మీద ఉండాలి. క్రీస్తు మీద ఉండగలిగితే ఆ యొక్క వెలుగు ఏం చేస్తుందంటే మనలోనికి వచ్చి ఆయన వెలుగును మనము రిఫ్లెక్ట్ చేసే వారిగా చేస్తుంది. మనము లోకానికి వెలుగుగా ఉన్నాము గనుక మనము బ్రతికినటువంటి దినాలలో మనము క్రీస్తును ఇతరులకు పరిచయం చేసేవారిగా ఉండాలి. కాబట్టి నీవు చనిపోయేలోపు, నీ ఆయువు గతించిపోయేలోపు, గడ్డిలాగా ఎండిపోయేటువంటి నీ జీవితంలో దాటిపోయేటువంటి నీడలాంటి దినములను కలిగినటువంటి నీవు బ్రతికి ఉండగా నీవు వెలుగుగా చేయబడాలి. ఎందుకు వెలుగుగా చేయబడ్డారంటే చీకటిలో సతమతమవుతున్నటువంటి అనేక మంది ఉన్నారు, వారిని నా దగ్గరికి నడిపించుటకు మీరు వెలుగుగా ఉన్నారు. కాబట్టి నీవు బ్రతికి ఉండగా దాటిపోయేటువంటి నీడలాంటిది నీ జీవితం అని అర్థం చేసుకున్నటువంటి నీవు ఎంతగా క్రీస్తు కొరకు వెలుగుతూ ఉన్నావు, ఎంతగా దేవుని యొక్క సువార్తను నీవు ప్రకటిస్తూ ఉన్నావు, ఎంతగా నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల నీవు భారమును కలిగి ఉన్నావు అన్నటువంటిది ప్రశ్న వేసుకోవాలి. క్రీస్తులో దేవుడు నీకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి జీవితం ఏంటిదంటే, దాటిపోయేటువంటి నీడలాంటి దినములు కలిగినటువంటి నిన్నే ఆయన వెలుగుగా చేశాడు.